భారతదేశంలో అభివృద్ధి, పేద ప్రజల సంక్షేమం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే సాధ్యమని కేంద్ర మంత్రి దేవ్ సింగ్ చౌహన్ అన్నారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలం ముట్టెంబాక గ్రామంలో బుధవారం జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలలో అరవై ఐదేళ్లలో ఏ ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని మోడీ నాయకత్వంలో పది సంవత్సరాల్లోనే బీజేపీ సాధించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తోటి గోపీనాథ్, వాకాడు తహసీల్దార్ నరసింహారావు, మాజీ శాసన మండలి సభ్యులు వాకాటి నారాయణరెడ్డి, తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు చంద్రప్ప, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, ముట్టెంబాక గ్రామ సర్పంచ్ నల్లారెడ్డి అనిల్ రెడ్డి, బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు, బిందురెడ్డి, వలీప్రసాద్, శరత్ చంద్రారెడ్డి, వివిధ శాఖల అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము. మేము వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాము. మేము ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాము. మేము.
త్రివర్ణ పతాకంలో వెనక్కి తీసుకొచ్చినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారి అన్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మన భారతదేశం అంటేనే ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా గర్వకారణంగా మన నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద నాయకుడు అని చెప్పినటువంటి ఒక మంచి పేరు ప్రతిష్టలు భారతదేశానికే తీసుకువచ్చి, ఇండియా అనే పదాన్ని పక్కన పెట్టండి, భారత్ అనేటువంటి పద మన దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకెళ్ళినటువంటి ఘనత తీసుకెళ్ళినటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారి అనేటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, సంక్షేమ పథకాలు సక్రమంగా అందించాలి అంటే అది ఒక నరేంద్ర మోడీ గారికి సాధ్యమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, పార్టీలు పక్కన పెట్టి నేను ప్రధానిని, ప్రతి వాడికి కూడా ప్రధానినే కాబట్టి పార్టీలు ముఖ్యం కాదు, ప్రతి వాడికి పేదవాడికి కూడాను ప్రతి సంక్షేమ కార్యక్రమం, ప్రతి అభివృద్ధి కార్యక్రమం.
ఈరోజు ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా, మన భారతదేశ బంధువులందరికీ నమస్కారము. ఈరోజు సంక్రాంతి, పొంగలు, కనుమ అవన్నీ కూడా విశేషంగా జరుపుకున్నటువంటి యావత్ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ మరియు ముట్టెంబాక గ్రామస్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, శుభాకాంక్షలు.
आज विकसित भारत संकल्प यात्रा पूरे भारतवर्ष में पंद्रह नवंबर दो हज़ार तेईस से देश के यशस्वी प्रधानमंत्री आदरणीय मोदी जी ने हर गांव हर घर तक पहुंचाने के लिए ये यात्रा इन हेतु के साथ शुरू किया है। ये ऑब्जेक्टिव है इस यात्रा का, to reach to unreach and awareness programme. अभी भी जो बेनिफिशरीज है इस गांव में, जो गरीब है, जिसका आपका राइट है, जिसको घर मिलना चाहिए, गैस मिलना चाहिए, बिजली मिलना चाहिए, आयुष्मान भारत कार्ड मिलना चाहिए, ये हंड्रेड परसेंट सैचुरेशन के लिए ये यात्रा पूरे भारत में पंद्रह नवंबर से लेकर छब्बीस जनवरी तक घूमेगी और इसी इससे इसी श्रृंखला में आज आपके पास आई है।
నవంబర్ పదహైదవ తారీఖు భగవాన్ బిర్సా ముండా గారి జన్మదిన జయంతి సందర్భంగా ఆ రోజు నవంబర్ పదహైదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు భారతదేశ ప్రధాని మన అందరికీ ప్రధాన సేవకుడు అని వారు చెప్పుకునేవారు. ఈ దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు, ప్రతి పేదవాడికి కూడా ఈ దేశంలో ఆనందంగా ఆహ్లాదంగా జీవించే హక్కు ఉంది. ప్రతి ఒక్కరికి విద్య, వైద్యము, గ్యాస్ కనెక్షను, ఇంటి కనెక్షను ఏదైతే ఉన్నా ఇవన్నీ కూడా వీళ్ళ హక్కు, పేదవాళ్ళ యొక్క హక్కు అని చెప్పి ఆ హక్కుని ప్రతి ఒక్కరికి అందజేస్తూ అవి అందాయా లేదా అని ఈ రోజు మంత్రి వారిని ఇక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించి వారికి మరిన్ని బెనిఫిట్స్.